ఇల్లు గాలి ఒకడు ఏడుస్తుంటే చుట్టకు నిప్పంటించుకోవాలన్నాడట ఇంకోడు. అట్లా ఉంటుంది మన మీడియా పరిస్థితి. ఎందుకంటే అల్లు వర్సెస్ మెగా అనేది ఒక ఇంటర్నల్ కోల్డ్ వార్ అంతే. అది ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటాయి కదా, ఒక ఈగోయిస్టిక్ వాతావరణం, కొంతమంది ఈగోయిస్టిక్ పీపుల్ ఉంటారు, వాళ్ళ వల్ల ఆ కుటుంబంలో కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అదే రకమైన ఇబ్బంది ఇప్పుడు మెగా ఫ్యామిలీలో వచ్చింది. ఆ ఇబ్బంది ఏంటంటే allu arjun. allu arjun ఎక్కడి నుంచి ఎదిగాడు, ఏంటి, ఎలా ఎదిగాడు, తన మూలాలు మర్చిపోయి ఈ మధ్యకాలంలో మాట్లాడడంతో కొంత అంటే ఘర్షణాత్మకమైన పరిస్థితి అంతే. అక్కడ ఫ్యామిలీలో అందరూ బాగానే ఉంటారు, pawan kalyan గారు లేకపోతే chiranjeevi గారు, అల్లు అరవింద్ గారు అందరూ బాగానే ఉంటారు, ఫంక్షన్లకు వాళ్ళు వీళ్ళు అటెండ్ అవుతూనే ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. కానీ ఒక కోల్డ్ వార్ అనమాట, కేవలం కోల్డ్ వార్. అది కూడా ఏంటి, మీడియా సృష్టి ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉండటానికి అంత సీన్ ఏముంటుంది. allu arjun అనే వ్యక్తి chiranjeevi గారిని చూస్తూ పెరిగిన వ్యక్తి, చిన్న కిడ్. సో అలాంటిది chiranjeevi గారిని స్ఫూర్తిగా తీసుకుని పెరిగిన వ్యక్తి, chiranjeevi గారిలాగా ఎదగాలని కసితో తపనతో ఎదిగిన వ్యక్తి. కాబట్టి allu arjun అనే వ్యక్తి ఒకవేళ అతను chiranjeevi గారిని లెక్క చేయకపోయినా మెగా కుటుంబానికి దూరంగా నేను ఉండాలని అనుకున్నా ఆ తానులో ముఖ్యే కదా. ఈరోజు కాకపోతే రేపు రిలీజ్ అవుతాడు. సో హిట్స్లో ఉన్నాడు కదా, ఆ హిట్స్ అన్నీ ఎప్పుడు శాశ్వతం కాదు కదా హిట్స్. ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనం ఇండస్ట్రీలో, హిట్టు ఫ్లాప్ అనేది శాశ్వతం కాదు. మహామహులే సూపర్ హిట్ అయిన తర్వాత ఫ్లాపులు వచ్చి తగ్గారు. మనం మన జూనియర్ ఎన్టీఆర్ గారిని తీసుకుందాం. ఒకప్పుడు ఎట్లా సింహాద్రి, ఆది ఈ సినిమాలన్నీ వచ్చినప్పుడు ఒక రకమైన హైప్ వచ్చేసింది ఆయనకి. వచ్చిన తర్వాత వరుసగా ఫ్లాప్ సినిమాలు వచ్చినాయి. అప్పుడు కానీ ఆయన రియలైజ్ అవ్వలేదు. ఆ లోపు ఆయన అసలు మేఘాల్లో తేలిపోయారు. హిట్లు ఫ్లాపులు వచ్చిన తర్వాత ఇప్పుడు మన దేవరకొండ విజయ్ గారు ఉన్నారు కదా, ఆయన ఏ స్థాయిలో ఉన్నారు? ఆయన కూడా ఆకాశంలో తేలిపోయారు. నా అంత మొనగాడు లేడు, నా అంత మగాడు లేడు అనుకున్నాడు. ఫ్లాపులు వచ్చిన తర్వాత భూమి మీద నడవడం మొదలుపెట్టాడు. సో హిట్ అనేది కేవలం హృదయంలో పెట్టుకోవాలి, కానీ తలకెక్కిందనుకోండి allu arjun లాగా తయారవుతారు, విజయ్ దేవరకొండ లాగా తయారవుతారు. అఫ్ కోర్స్ ఇది వాళ్ళ వ్యక్తిగతమైన యాటిట్యూడ్, వ్యక్తిగతమైన క్యారెక్టర్. ఒకవేళ హిట్ లేకపోయినా, 10 ఏళ్ల పాటు హిట్ లేకపోయినా అదే ఫ్యాన్ బేస్, అదే కల్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఒకే ఒక వ్యక్తి దేశంలో ఎవరున్నారు? pawan kalyan గారు. ఈవెన్ chiranjeevi గారు కావచ్చు, రామ్ చరణ్ గారు కావచ్చు, వాళ్ళకి అసలు ఇసుమంతైనా కానీ గర్వం అనేది అసలు ఎక్కడైనా వెతికి దుర్బిడి వేసి వెతికినా దొరకదు. అలాంటి వ్యక్తులు అదే ఫ్యామిలీ నుంచి వచ్చారు allu arjun గారు, కానీ మిడిసిపడతా ఉన్నారు. ఓకే, అది ఆయన క్యారెక్టర్ అనుకుందాం మనం. కానీ అంత మాత్రం చేత allu arjun ఈ మెగా ఫ్యామిలీకి బంధం తెగిపోతుందా? రక్త సంబంధం కదా అది, అక్కడి నుంచి వచ్చిన మొక్కే ఇది. ఆ బయటకు వచ్చిన తర్వాత విర్రవీగితే దానికి పెద్ద అర్థమేం లేదు. ఈరోజు కాకపోతే మళ్ళీ మనోడు మళ్ళీ మన దగ్గరకు వస్తాడు అని అనుకుంటారు అంతే. ఫ్యాన్స్ కూడా దీనికి సంబంధించి ఎక్కువగా హడావిడి చేసుకోవద్దనేది నా మనవి.
అనవసరంగా అల్లు అర్జున్ని మీరు ఏదైనా ఒక మాట అనడం, ఆ మాట అన్న తర్వాత సో దాన్ని ఇతరులు క్యాష్ చేసుకుని రెడీగా ఉంటారు. రాబందుల్లాగా, గోతికాడ నక్కల్లాగా రెడీగా ఉంటారు. ఇప్పుడు చూడండి, allu arjun కొంచెం అల్లు అర్జున్కి ఇక్కడికి ఏదో కోల్డ్ వార్ నడుస్తోంది, సో దూరం అవుతున్నాడు అనుకున్న పక్షులను వెంటనే వైసీపీ ఓన్ చేసుకుంటోంది. వాళ్ళొక పరాన్న జీవులు, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన వ్యక్తులు ఎవరు ఉండరు. ఇప్పుడు చూడండి, లక్ష్మీ పార్వతి గారు చంద్రబాబు నాయుడు గారిని విభేదించారని లక్ష్మీ పార్వతి గారిని తీసుకున్నారు, రోజా విభేదించిందని రోజాని తీసుకున్నారు, ఇవాళ allu arjun విభేదిస్తున్నాడని allu arjun మావాడు అంటున్నారు, జూనియర్ ఎన్టీఆర్ గతంలో విభేదించాడని మావాడు అంటున్నారు. అంటే వాళ్ళు ఒక పరాన్న జీవులు, వాళ్ళకు సొంతంగా అస్తిత్వం లేదు. కాబట్టి ఎవడొక అస్తిత్వాన్ని తీసుకొచ్చి మా అస్తిత్వం అనుకుంటారు, ఎవడికో పుట్టినోడిని తీసుకొచ్చి వాళ్ళ కొడుకులాగా చూసుకునే వ్యవహారం అనమాట. ఇవాళ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, దీన్ని చిలువలు పలువలు చేయటానికి ఆర్టీవీ లాంటి మీడియా సంస్థలు కూడా, అంటే సిగ్గుచేటు. వాస్తవానికి అంతంత పెద్ద మీడియా సంస్థలు ఒక యూట్యూబ్ ఛానల్ చేసిందంటే ఒక అర్థం పర్థం ఉంటుంది, కానీ పెద్ద పెద్ద మీడియా సంస్థలు గేమ్ చేంజర్ అనే సినిమాకి pawan kalyan గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు, రాజమండ్రిలో జరుగుతున్నదని తాజా సమాచారం. దాన్ని ఉద్దేశించి దాన్ని బేస్ చేసుకుని కథలు అల్లటం అనేది మొదలైంది. ఒక పోస్టర్ చదివి వినిపిస్తూ ఉన్నారు. ఈ పోస్టరు అల్లు వేరు మెగా వేరు, ఎవరు రిలీజ్ చేశారో కూడా మనకు తెలియదు వాస్తవానికి. నేను ఈ పోస్టర్ కోసం మొత్తం గూగుల్ అంతా వెతికా, ఎక్కడా లేదు. అయినా ఆర్టీవీలో ఈ పోస్టర్ పెట్టి పెద్ద స్టోరీ అల్లేస్తూ ఉన్నారు. ఏం జరిగింది ఈ పోస్టర్లు? అల్లు వేరు మెగా వేరు, అల్లు అభిమానులు వేరు మెగా అభిమానులు వేరు. allu arjun మెగా అభిమానుల సహాయంతో ఎదిగి ఉండవచ్చుగాక, కానీ ఇప్పుడు ఆయనకు ఒక అల్లు అభిమానుల ఆర్మీ ఉంది. మినీ మెగా అభిమానులు, సో మన మెగా అభిమానుల సహాయం అవసరం లేదు. వారికి నందమూరి వంశం ఎలాగో మనకు కొణిదెల వంశం అంతే. కనుక రాబోతున్న సినిమాల విడుదల సందర్భంగా ప్రతి మెగా అభిమాని ఈ విషయం గుర్తుంచుకోవాల్సిందిగా మనవి. ఇవే మన సినిమాలు, ఇవి మాత్రమే మన సినిమాలు. ఏంటి గేమ్ చేంజరు, తర్వాత వీరమల్లు, తర్వాత ఇదేంటి మేలో రిలీజ్ అవుతుంది విశ్వంభర, ఈ మూడు సినిమాలు మాత్రమే మనవి, మిగతాయి కాదని ఎవడో ఒక అభిమాని ఏదో వేసుకొని ఉంటాడు ఆపుకోలేక. దీన్ని పట్టుకొని ఒక శాటిలైట్ ఛానల్ స్థాయిలో ఉన్న ఆర్టీవీ దీన్ని పట్టుకొని పెద్ద ఎత్తున స్టోరీ అల్లి దీనికి ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది, allu arjun సినిమా పుష్ప 2 అక్కడ అయితే పాట్నాలో అద్భుతంగా అయింది, దానికి mega family నుంచి ఎటువంటి అప్లాజు రాలేదు. ఈ రకంగా చాలామంది అండి, వరుణ్ తేజ్ మొన్న మట్కా సినిమాకి ఏ మెగా హీరో వెళ్ళారండి? చాలామంది ఇండివిజువల్గా వదిలేశారు. ఎన్ని రోజులు ఒక చేయి పట్టుకొని ఒక సినిమాకి, రెండు సినిమాలకి, మూడు సినిమాలకి నడిపిస్తారు. నాలుగో సినిమా నుంచి కూడా చేయబట్టుకుని ప్రతి సినిమా ఫంక్షన్కి chiranjeevi రావాలి, లేకపోతే పవర్ స్టార్ pawan kalyan గారు రావాలంటే ఎక్కడ కుదురుతుంది? కుదరదు కదా. వాళ్ళకు ఒక ఇండివిజువాలిటీతో వాళ్ళు ఎదిగేలా చేయాలి కదా. chiranjeevi గారు అదే చేస్తున్నారు.
సో ఆయన ఫ్యామిలీలో ఇంతమంది హీరోలు సక్సెస్ అయ్యారంటే కారణం ఏంటంటే ఆయన నేర్పిన సంస్కారం, ఆయన నేర్పిన విలువలు, ఆయన ఇచ్చిన స్ఫూర్తి. అఫ్కోర్స్ వాటిని దుర్వినియోగం చేసే allu arjun లాంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ వాళ్ళు కూడా అది శాశ్వతం కాదు, వాళ్ళు కూడా తెలుసుకుని మళ్ళీ వెనక్కి వస్తారు. అంత మాత్రం చేత మనం ఇక్కడ గొడవలు పడిపోయి ఫ్యాన్స్ allu arjunని ద్వేషించి, మీకు ఇష్టం లేదనుకోండి సినిమా చూడకండి, that's all, అంతే. దానివల్ల allu arjunని ద్వేషించి ఆయన మనవాడు కాదనుకొని మీరే బలవంతంగా వైసీపీలోకి నెట్టేస్తారా? జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలానే బలవంతంగా వైసీపీలోకి నెట్టేశారు. ఇప్పుడు కూడా ఈయన కూడా బలవంతంగా వాళ్ళు రెడీగా ఉన్నారు, రండి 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 మేము హక్కును చేర్చుకుంటాం, మేము హక్కును చేర్చుకుంటామని. మరొక కథనం హల్చల్ చేస్తూ ఉంది. ఏమని? పవర్ స్టార్ pawan kalyan గారు రాజమండ్రిలో గేమ్ చేంజర్ ఫంక్షన్కి వెళ్తా ఉన్నారు. అదే సమయంలో allu arjun గారి ఫంక్షన్ పుష్ప 2కి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొస్తున్నారు అని. ఎట్లా సాధ్యమైంది అది? ఏమన్నా బుర్రుండే ఆలోచనలు ఏమన్నా చేస్తారు? సుకుమార్ గారికి లెక్కలు ఉంటాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొస్తే ఆ సినిమా ఇంకా ఆడడానికి అవకాశం ఉందా అసలు? రెండు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం బాయ్కాట్ చేస్తారు, అట్లాంటి పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఎంతో కొంత అతను ఏదో ఒక రకంగా రాజకీయాల్లో రాణించగలుగుతాడేమో కానీ సినిమా ఇండస్ట్రీలో జగన్మోహన్ రెడ్డి జీరోనే కదా. కాబట్టి సినిమా ఇండస్ట్రీలోనే మెగా ఫ్యామిలీదే హవా సినిమా ఇండస్ట్రీలో. కాబట్టి ఓవరాల్గా నేనేమంటానంటే అనవసరంగా ఫ్యాన్స్ మధ్య అనవసరమైన గొడవలకు వెళ్ళకండి. ఇలాంటి పోస్టర్లు చూసి ఆవేశం తెచ్చుకొని ఇంకో మాట ఇంకో మాట అనుకోకండి. హ్యాపీగా మీకు ఇష్టమైతే సినిమా చూడండి, ఇష్టం లేదు ఇతనికి యాటిట్యూడ్ వచ్చేసింది, ఇతను లాంటి వ్యక్తి మూలాల్ని మర్చిపోయాడు, ఏమంటారు నేల విడిచి సాము చేస్తా ఉన్నాడు, కృతజ్ఞతాభావం లేదు, ఇలాంటి వాళ్ళ సినిమాలు మనం ఎందుకు చూడాలి అని అనుకున్నారనుకోండి, చూడకండి. ఒక నెల తర్వాత ఆటోమేటిక్గా మీకు ఓటీటీలో వస్తుంది కదా, ఓటీటీలో చూడండి, అంతే కదా. అంతే తప్ప అనవసరంగా బాహాటంగా గొడవలకు దిగి దీన్ని రప్చర్ చేయకండి. వాళ్ళు వాళ్ళు బాగుంటారు, వాళ్ళంతా కూడా ఒక కుటుంబ సభ్యులే. ఇవాళ మన కుటుంబంలో మన అన్న మన మీద అలిగి, మన తమ్ముడు మన మీద అలిగి మన మీద ఒక మాట అన్నా కానీ రేపు పొద్దున వచ్చి కలుస్తాడు కదా, అట్లానే వాళ్ళు వాళ్ళు కలిసిపోతారు. కాబట్టి దీని గురించి ఎక్కువగా అభిమానులు రచ్చ చేసుకోవటం, గొడవలు పడడం, ద్వేషపూరితమైన కామెంట్స్ చేయటం అనేది మానితే బెటర్.